నటి సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. తన మూవీ అప్డేట్స్తో పాటు బిజినెస్ రిలేటెడ్ స్టఫ్, అలాగే vacation photos, family and friends మూమెంట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. దాదాపుగా 14 సంవత్సరాల కెరియర్లో హెల్త్ ఇష్యూస్ కారణంగా మొదటిసారి బ్రేక్ తీసుకున్న సమంత ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో సత్తా చాటబోతోంది. అయితే సమంత రీసెంట్గా తన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. గతంలో అఖిల్ అక్కినేనికి ఒక ఫ్యాషన్ డిజైనర్తో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఎంగేజ్మెంట్ అయిన కొద్ది రోజులకే బ్రేక్ చేసుకున్నారు ఈ జంట. ఇప్పుడు ఆమె ఉపాసన కజిన్ని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలతో ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఆమె శ్రేయ భూపాల్. శ్రేయ రీసెంట్గా సమంతకి ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్ పంపించిందట. సమంత లేటెస్ట్ సిరీస్ సిటడెల్ రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవ్వడంతో కంగ్రాచులేట్ చేస్తూ ఆమె బ్రాండ్ అయిన శ్రేయ హోమ్ నుంచి ఒక బ్యూటిఫుల్ అవుట్ఫిట్ని సమంతకి గిఫ్ట్ చేసింది. ఆ అవుట్ఫిట్ ఫోటోని షేర్ చేస్తూ, thank you Shreya, ఇంత అందమైన అవుట్ఫిట్ని పంపించినందుకు, ఈ అవుట్ఫిట్ వేసుకోవడానికి వెయిట్ చేయలేకపోతున్నాను అంటూ పోస్ట్ చేసింది సమంత. సమంత షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.